ఇంకా నమ్మినోడు మెంటలోడు తప్ప ఎవడు నమ్మడు, బుద్ధున్నోడు తప్ప ఎవరు వాళ్ళకి హ్యాష్ ట్యాగ్ పెట్టరు. నేను పిఠాపురం తాలూకా అనుకుని సిగ్గులేనోడు పెట్టుకుంటాడు, నేను చిరంజీవి తాలూకా. అరే ఇంత ఓపెన్ డే లైట్లో మనల్ని అమ్మేస్తే మన బీసీ బిడ్డల్ని, మన కాపుల్ని వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళకి సిగ్గుండద్దా? మకులో మాస్క్లోనే వేసుకొని ఆ బురకాలు వేసుకొని తిరగాలి వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళందరూ. సార్ పవన్ కళ్యాణ్ మొదటి దానికి మొగుడు లేడు, పవన్ కడదానికి కళ్యాణం అన్నారట. ఈ రాష్ట్రంలోనే పుట్టిన భీమవరంలోనే పవన్ కళ్యాణ్ గెలలేకపోయాడు. పుట్టిన సొంతూరు పాలకొల్లులోనే చిరంజీవి గెలలేకపోయాడు 2009లో. మొదటి దానికి మొగుడు లేనాడు, బీజేపీకి ఎవడు దొరక్క ఈ ప్యాకేజ్ స్టార్ ఫ్యామిలీ దొరికారు కనుక వీళ్ళు వాడుకుంటున్నారే తప్ప ప్రజారాజ్యం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ పార్టీ కాదా? Chiranjeevi president, vice president Pawan Kalyan youth president, Allu Aravind architect. మొన్న అల్లు అరవింద్ని బట్టి అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు. ఆ రోజు నేను కోర్టులో ఉండి జడ్జి గారు నన్ను చూసి ఎంతో ఇమీడియట్ బెయిల్ ఇస్తుంటే ఆయన వచ్చి కోర్టులో వాగాడు. నేను కోపంతో పోలీసులకు చెప్పి ఆయన బయటకు పంపించాను. ఇవన్నీ సీన్లు ఉన్నాయి. అల్లు అర్జున్ని కాపాడదామని వెళ్తే, ఎందుకంటే అల్లు అర్జున్ని జైల్లో పెట్టించింది కూడా వీలే, ఆయన్ని కూడా బీజేపీలో చేరమని. అంటే జైల్లోకి వెళ్ళిన వాళ్ళందరూ అల్లు అర్జున్ ఇప్పుడు ఫేమస్ అయిపోయాడు. చిరంజీవికి ఓట్ బ్యాంక్ లేదు. దానికి రుజువు 2014లో ఆయన రాత్రి పగలు తిరిగిన 1% ఆయన పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎవడేయలే. ప్రజారాజ్యం చాప్టర్ క్లోజ్. ఇప్పుడు మరలా సినిమా చేస్తే 10 సంవత్సరాల్లో 100 కోట్లు వచ్చాయని పవన్ కళ్యాణ్ అన్నాడు. 100 కోట్లు 100 రూపాయలు మిగలలేదన్నాడు. అందుకనే రాజకీయ పార్టీ జనసేన పెట్టారు. ఇప్పుడు వేల కోట్లు మళ్ళీ డబ్బు ఎక్కువైపోయింది. దొంగ డబ్బు దాచుకోవడం, దోచుకోవడం, అవన్నీ పంచడం, మళ్ళీ ప్రజల దగ్గర టికెట్లు తీసుకోవడం, మూర్ఖులందరూ జాయిన్ అవ్వడం, ఆ స్టూపిడ్ మీడియా వాళ్ళకి ఫుల్గా డే అండ్ నైట్ లైవ్లు ఇవ్వడం, ఇదంతా గ్యాంగ్స్, మోదీ తొత్తులు. వీళ్ళేంటంటే పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవడూ చూడలేదు అనుకుంటాడు, టక్కమని పడినంత వరకు. అలాగుంది చిరంజీవి పవన్ కళ్యాణ్ మాటలు. వాళ్ళకి అవసరమా రాజకీయం? మాయావతి కాళ్ళ మీద విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ పడినప్పుడే, మోదీని తిట్టినప్పుడే పాప మా చంద్రబాబు నాయుడు గారు ఎలా నమ్మారో అది నాకు విచారంగా ఉంది. రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ డ్రామాలో మోసపోయారా, కొడుక్కి మోసం చేసి, లేదా మరలా మిమ్మల్ని జైల్లో పెడతామని ఆయన జడిపిస్తే ఆయన పవన్ కళ్యాణ్ చెప్పినట్టు దాసుడు అయిపోయాడా?
ఇది మాత్రం నా క్లారిటీ లేదు. పవన్ కళ్యాణ్ డ్రామాని సీరియస్గా తీసుకోకండి. వాళ్ళు రోజుకో మాట్లాడతారు, పూటకో మాట్లాడతారు. ఎందుకంటే చిరంజీవికేమో సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ అడుగుతున్నాడు పవన్ కళ్యాణ్, నాగబాబుకేమో ఎంపీ అడిగాడు. ఇస్తే నేను ధర్నా చేస్తాను అనబోయేసరికి వెనక్కి తగ్గారు అక్కడ మోదీ గవర్నమెంట్. ఇప్పుడు చిరంజీవికి మరలా సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ ఇస్తే హోల్సేల్గా దేశమంతా ఈరోజు పవన్ కళ్యాణ్ మరల సనాతన ధర్మం మీద టూర్ మొదలుపెట్టాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబుని తిట్టి కూటమిలో నుంచి బయటకు వచ్చి బీజేపీతో విలీనమై బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా వచ్చే ఎలక్షన్లో ఆంధ్రాలో పోటీ చేయడానికి ఈ ప్లాన్. ఎంత అన్యాయం అసలు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ మంచి యాక్టర్స్ అని విన్నాను. వాళ్ళకి రాజకీయం అవసరమా? ఒక మాట.